అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలి అని ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కార్యాలయం నుండి ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా చేరుకుని కొవ్వొత్తులు వెలిగించి సంతాపం తెలిపారు. ర్యాలీలో పార్టీ ముఖ్య ముఖ్య నేతలు అలాగే నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వందల నలభై ఐదు మంది చనిపోయారు. దీనికి కారణం సాంకేతిక లోపం అని తెలిసిన తర్వాత కూడా ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ గారు ఏం పట్టించుకోకుండా అలాగే ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ.
తెలంగాణ శాఖ తరపున ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేమందరం కలవడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, మూడు రోజుల క్రితం ఏదైతే ఎయిర్ ఇండియా ఫ్లైట్ అకస్మాత్తుగా ఎగిరిన కేవలం రెండు మూడు నిమిషాలలో ఎగిరినట్టే ఎగిరి కింద పడి సుమారు రెండు వందల యాభై మంది ప్రాణాలు పోయాయి, మెడికల్ స్టాఫ్ ప్రాణాలు పోయాయి. మొత్తం ఈ విషయం దే ఈ విషయం వల్ల దేశమంతా చాలా బాధాకరమైన సిచ్యువేషన్ ఉంది.
साथ साथ डबल इंजन सरकार को ये पैगाम देना चाहते हैं कि आप कब तक भरसते रहोगे, कब तक देश की जनता के साथ खिलवाड़ करोगे।
మేము ప్రభుత్వాన్ని కోరుతుంది ఒకటే, అక్కడ ఏవియేషన్ మినిస్టర్ వెళ్ళి రీల్స్ చేస్తున్నాడు, అతను వీడియోలు పెట్టుకుంటున్నాడు తప్పితే కానీ దీని కారణం ఏంటి అని ఎతికి చూడాలి తొందరగా. ఎయిర్ ఇండియా బాధ్య బాధ్యులు వహిస్తారా, డీజీసీఏ బాధ్యత వహిస్తుందా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధ్యత వహిస్తుందా?
बीजेपी, नरेंद्र मोदी, अमित शाह को रिजाइन देना चाहिए।
వీళ్ళు ముగ్గురులో ఎవరు బాధ్యత వహిస్తారో ముందే చెప్పాలి.
पूरे दस साल में इतने एक्सीडेंट हुए हैं, रेलवे एक्सीडेंट, रेलवे मंत्री सामने नहीं आता और कोई मंत्री इनका सामने नहीं आता।
మీరు గమనిస్తూ ఉంటే ప్రతి నిమిషం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఫ్లైఓవర్లు కూలుతున్నాయి, లేదా టెర్రరిస్ట్ అటాకులు జరుగుతున్నాయి, లేదా మానవ తప్పిదం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి.
अभी हाल ही में अमित शाह का बयान आया और उन्होंने कहा कि ये एक एक्सीडेंट है।
మన దేశంలో మనిషి ప్రాణానికి విలువ తగ్గుతూ పోతూ ఉంది.
ये एक एक्सीडेंट नहीं है, ये आपकी कमजोरी है, आपकी नाकामी नाकाबिलियत है आप क्यों कि आपने सुरक्षा।
దీనిపైన ప్రతి ఒక్కరూ ఏకమవ్వాలి, ఏకమై కంఠం విప్పాలి. అప్పుడే దీనికి పరిష్కారం అనేది వస్తుందని మేము తెలియజేస్తున్నాం.
కిందికే పూరా రాము, కిందికే కిందికే. బస్. అరే जो विजय को दे. కిందికే రాము, కిందికే. ఫేస్ కడ్డం వస్తుంది. బస్. ఇక్కడ ఇక్కడ.